పింఛన్ ఎప్పుడొస్తుంది? గతంలో ఈ పాటికే పడిపోయేవి. కొత్త ప్రభుత్వం వచ్చాక మొదలు కాని పెన్షన్ పంపిణీ. ఆగమవుతున్న వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు. చేయూతకు పనికొచ్చే డబ్బులను ఆలస్యం చేస్తున్న సర్కార్. మందు గోళీలు కొనుక్కునేందుకు చేతిలో పైసలు లేకపాయే. రాగానే 4,000 ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి రెండేళ్ళు ఇస్తారా, రెండే ఇస్తారా, నాలుగే ఇస్తారా, ఏదో ఒకటి త్వరగా వేస్తే చాలనుకుంటున్నా పింఛన్దారులు. ఇదంతా చదవాల్సిన అవసరం లేదు, గిల్లనే అర్థమైపోయా మ్యాటర్ అంతా ఇల్లనే అర్థమైపోయా. మొత్తానికి పెన్షన్దారులకు పెన్షన్లు కూడా ఇంకా రాలే. ఈయన ఏమన్నాడు తెలుసు, ఎంత ముద్దు మాటలు అన్నాడు అంటే ఈయన, ఏగా వచ్చినాయి నిండినాయి, గల్లాలు నిండినాయి, ముఖాలు వెలిగిపోయినాయి అన్నట్టు. ఇప్పుడు తీసుకుంటే 2,000, మా ప్రభుత్వం వస్తే మాత్రం 4,000. ఇప్పుడు తీసుకుంటే 5,000 రైతు బంధు, మా ప్రభుత్వం వచ్చినాక వేస్తే మాత్రం 7,500. మీకు ఇప్పుడు కావాలా, మా ప్రభుత్వం వచ్చినాక కావాలా, ఎప్పుడు కావాలా మీకు? మీకు 7,500 కావాలా, 5,000 కావాలా, మీకు 2,000 కావాలా, 4,000 కావాలా? ఇట్లా ఇట్లా మభ్య పెట్టిండు, మభ్య పెట్టిండు, మభ్య పెట్టిండు, మభ్య పెట్టిండు. దాసి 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 దయ్యాల పాలు చేసినట్టు మన గుండెలు ఒక్కటేసారి ఆగిపోయేటట్టు ఇప్పుడు ఉద్యోగాలు రావంటాడు, రైతు బంద్ వేసినామంటాడు, అన్ని అబద్ధాల ముచ్చట్లు మాట్లాడతాండు. ఇప్పుడు
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టాలి. ఒక్క రూపాయి కూడా కరెంటు ఉంది కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు. పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9
ఎడబెట్టుకుంటావు రేవంత్ రెడ్డి మీ ముఖం? ముఖ్యమంత్రి గారు మీ ముఖం ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి జరా. ఇప్పుడు అక్కడేమో ఇంకా పెన్షన్ రాలేదని అట ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వాళ్ళందరూ బాధపడతారు. నువ్వేమో 2,000 వచ్చినాయి కదా, ఇక 4,000 వస్తాయి.
నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంక్ పోయి 2 లక్షలు తెచ్చుకోండి.
తెచ్చుకోండి.
జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను.
ఓకే,
నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా.
ఒక పని చేయర్రి, ఈ హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఆ పెద్దమ్మ తల్లి టెంపుల్ వెనుకనే రేవంత్ రెడ్డి ఇల్లు ఉంటుంది జూబ్లీహిల్స్లో. అక్కడికి పోయి లైన్ కట్టుర్రి, వెంటనే బ్యాంకుకు పోరి తెచ్చుకోర్రి అన్నాడు కదా. అక్కడనే ఉంటాడు ఆ జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ వెనుక వాళ్ళ ఇల్లు, ముఖ్యమంత్రి గారి ఇల్లు. ఆడికి పోయి లైన్ కట్టుర్రి. సార్ ఇగో ఇవి మీరే చెప్పింది కదా సార్, కరెంటు బిల్లు కట్టద్దు అన్నారు మమ్మలను, మరి కరెంటు బిల్లు వచ్చింది. అదేవిధంగా పెన్షన్లు 2000 వస్తాయి, 4000 వస్తాయి వచ్చిన నెల అన్నారు, ఇంతవరకు బల్లేదు సార్. అదేవిధంగా రైతు రుణమాఫీ అన్నారు, వెంటనే 2 లక్షలు తెచ్చుకోరి మళ్ళా అన్నారు, అది బల్లేదు. ఇప్పుడు ఇక రైతు బంధు,
కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎమ్మడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎమ్మడే నేను రుణమాఫీ చేస్తా.
డిసెంబర్ 9 నాడు ఇందిరమ్మ రాజ్యం ఏర్పడుతుంది. డిసెంబర్
నీ ఇందిరమ్మ రాజ్యం నాశనంగాను, ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం ఏదో అలా బంగారం దాచిపెట్టినట్టు మా మెడలకు అంతా బంగారాలు దిగేసి మమ్మల్ని ఫోటోషూట్లు చేసినప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ మెడలనే ఇంత అంత పావుతులం బంగారం లేదు, చేతులకు గాజులు లేవు, ఇంత బంగారం లేని ఇందిరమ్మని చూపించి మా బతుకులు బంగారం చేస్తామని మాట్లాడుతాంటివి.
10 నుంచి మీ ఖాతాలలో రైతు బంధు పథకంలో మీ పైసలు టన్ను టన్ను పడతాయి.
కేసీఆర్ మించిపోయేటట్టే ఉన్నాడు ఈ అబద్ధాలల్లో, ఈ అబద్ధాలలో కేసీఆర్ మించిపోయేటట్టే ఉన్నాడు. కేసీఆర్ అన్న 100 రూపాయలు ముచ్చట చెప్తే 10 రూపాయలన్న చేతిలో పెట్టేది. ఇక ఈయన 10 రూపాయల ముచ్చట చెప్తాను కానీ పావులో కూడా చేతిలో పెడతలేడు. ఇక్కడ ఇంతమంది ఇగో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఇంతమంది ఆగమై మాకు పింఛన్ రాలేదు అని మొత్తుకుంటా అంటే డిసెంబర్ 9 తర్వాత ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం రాగానే కరెంటు బిల్లు కట్టుడు ఉండదు. ఎందుకు కరెంటు బిల్లు కట్టుడు ఉండదు? కరెంటు ఉండదు కాబట్టి కరెంటు బిల్లు కట్టుడు ఉండదు. రైతు బంధు పైసలు పడతాయి, రైతు భరోసా పైసలు పడతాయి, ఎందుకంటే బంద్ చేస్తాం కాబట్టి ఇక పడతాయి అంట. ఇట్టున్నది ఒక్కొక్క అబద్ధము. 2 వేస్తారా 4 వేస్తారా అని అడుగుతాను, రాగానే 4000 వేస్తామని చెప్తే కదా ముఖం ఎక్కడ పెట్టుకుంటావని అడుగుతుండ్రు వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నారు, చెప్పుర్రి ఇప్పుడు. ఇది ఇట్లున్నది. ఇటేమో నిరుద్యోగులను ముంచిండ్లు నిండా, ఇక్కడనేమో రైతులను ముంచిండ్లు, ఇక్కడ రైతులను ముంచిండ్లు, ఇక్కడ నిరుద్యోగులను ముంచిండ్లు, ఇక్కడ వృద్ధులను ముంచిండ్లు, ఒంటరి మహిళలను ముంచిండ్లు, వితంతువులను ముంచిండ్లు. ఈ పాపమంతా మరి కట్టుకొని ఏ క్షణాన మీ ప్రభుత్వం పడిపోతుందో ఇక మీకే ఉండాలి అసూయ. మంచిగా ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేస్తారు. ఇదా మీ దుర్మార్గం.